చంద్రబాబు నాయుడు గారికి నాకు ఈవేళ ఇక్కడి నుంచి మాట్లాడే అవకాశం ఇచ్చినందుకు వారిద్దరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను అధ్యక్ష ఈవేళ నాకు మాట్లాడే అవకాశం ఇచ్చిన మొట్టమొదటిసారిగా మాట్లాడే అవకాశం ఇచ్చిన మీకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను అధ్యక్ష అధ్యక్ష కాకినాడ రూరల్ నియోజకవర్గంలో మండలంలో విలు గ్రామాలు ఆరు గ్రామాలు ఉన్నాయి అధ్యక్ష అవి పదమూడు సంవత్సరాల నుంచి కూడా ఎలక్షన్ జరగలేదు దానికి గురించి మీతో మాట్లాడడానికి అనుమతి తీసుకుంటున్నాను అధ్యక్ష కాకినాడ రోజు మండలం గ్రామ పంచాయతీలైనటువంటి రవణయపేట ఆకలపూడి వలసపాకల ఇంద్రపాలెం తోరంగి చీడియ గ్రామాల్ని కాకినాడ నగర నగర పాలన సంస్థలు ఎన్నో చేయాలని ప్రభుత్వం జివో నెంబర్ వన్ సెవెంటీ ఫైవ్ ట్వంటీ ఫైవ్ డేటెడ్ త్రీ టూ జీరో రెండు వేల పదమూడులో ప్రతిపాదించి ఆ దిశగా జివో విడుదల చేసింది అధ్యక్ష దానిపై అప్పుడు పంచాయతీ పాలక వర్గాలు విలు ప్రతిపాదనను వ్యతిరేకిస్తూ తీర్మానించాయి దీంతో రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల పదమూడు నుండి పంచాయతీ ఎన్నికలు నిర్వహించకుండా ప్రత్యేక అధికారులు నియమించి వారి ద్వారా విలీనానికి అనుకూలంగా తీర్మానాలు తీసుకుని విలువ చేస్తూ జీవో జారీ చేశారు అధ్యక్ష అధ్యక్ష దీనిపై గ్రామస్తులు కొందరు కోర్టుకి ఆశ్రయించారు అధ్యక్ష హైకోర్టుని ఆశ్రయించారు అధ్యక్ష డబ్ల్యూపీ నెంబర్ త్రీ సెవెన్ డబల్ ఫోర్ ఫైవ్ ఆఫ్ టూ థౌజండ్ ఫిఫ్టీన్ ప్రకారం జీపోని సస్పెండ్ చేస్తూ హైకోర్టు ఉత్తర్వులు జారీ చేసింది అధ్యక్ష ఆ జీవోని హైకోర్టు రద్దు చేసింది అధ్యక్ష దీని అనుసరించి గ్రామ పంచాయతీ ఎన్నికలు నిర్వహించి ఎన్నికైన ప్రతిరోధులు చేసిన తీర్మానాలను అనుగుణంగా అనుసరించి కాకినా నగరపాలక సంస్థలు చేయాలని చెప్పి లేదా అన్నది హైకోర్టు నిర్ణయం స్పష్టంగా పేర్కొంది అధ్యక్ష ప్రభుత్వ ఉద్యోగులు ప్రత్యేక అధికారులు చేసిన తీర్మానాలు చెల్లుబాటు కాదని హైకోర్టు తీర్పులో పంతొమ్మిది వందల తొంభై నాలుగు డెబ్బై మూడు రాజ్యాంగ సవరణ ప్రకారం పంచాయతీలు ప్రతి ఐదేళ్లకు వారి విధిగా ఎన్నికలు నిర్వహించాలని ఉన్నది అధ్యక్ష అధ్యక్ష చాలా ముఖ్యమైన సంస్థ అధ్యక్ష రెండు లక్షల పై పైచెల్ల వాటలు ఉన్నటువంటి ఈ నియోజక వర్గంలో ఒక లక్ష పైన ఈ ఆరు గ్రామాల్లో ఉన్నారు అధ్యక్ష ఈ ఆరు పంచాయతీలు గత పదమూడు సంవత్సరాలుగా ఎన్నిక నిర్వహించలేదు ప్రత్యేక అధికార పాలనలోనే కొనసాగుతూ ఉన్న అధ్యక్ష అయితే అధ్యక్ష హైకోర్టు తీర్పు ప్రకారం నగరపాలక సంస్థలు విలువ చేసే అవకాశం లేనందున ఈ ఆరు పంచాయతీలకు ఎన్నికలు నిర్వహించాలని ఇటీవల జిల్లా కలెక్టర్ గారికి కూడా ప్రభుత్వానికి లేఖ రాశారు అధ్యక్ష ఎన్నికలు జరగకపోవడానికి రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యం ఏమీ లేదు అధ్యక్ష కోర్టులో వాజ్యం వల్ల మాత్రమే ఎన్నికలు జరగట్లేదు అధ్యక్ష సకాలంలో ఎన్నికలు జరగకపోవడంతో ప్రతి సంవత్సరం సుమారు ఐదు కోట్లు కేంద్ర ప్రభుత్వం వచ్చే ఆర్థిక సంఘం నిధులు ఆరు పంచాయతీలకు జమ కావట్లేదు అధ్యక్ష ఈ పంచాయతీలకు ఇంటిపల్లు మాత్రం ఆర్థిక వనరులుగా ఉన్నాయి అధ్యక్ష అది ఒక ఏ రకమైన వనరులు ఈ పంచాయతీలు రావట్లేదు అధ్యక్ష పారిశుద్ధ్యం కార్మికుల జీతాలు కూడా చెల్లించలేని స్థితిలో ఈ పంచాయతీలు ఉన్నాయి అధ్యక్ష నగరాన్ని ఆనుకుని ఉన్న అన్ని పంచాయతీలు కూడా మేజర్ పంచాయతీలు అధ్యక్ష అవడం సుమారు లక్ష పాతి వేల దగ్గర దగ్గర అక్కడ వాటర్లు ఉండడం అలాగే జనాభా ప్రతిపాదకులు అయితే రెండు లక్షల దగ్గర దగ్గర ఉండడం జరుగుతుంది అధ్యక్ష గత ప్రభుత్వం పంచాయతీలకు కనీసం స్టాంప్ డ్యూటీలు కూడా ఎప్పుడు కూడా విడుదల చేయలేదు అధ్యక్ష మన ప్రభుత్వం వచ్చిన తర్వాత పంచాయతీలకు స్టాంప్ డ్యూటీ అవుతాయని ఆశిస్తాను అధ్యక్ష వచ్చింది కాబట్టి కానీ ఈ ఆరు పంచాయతీలు స్టాంప్ డ్యూటీలు ఇప్పుడు కూడా విడుదలవ్వటం లేదు అధ్యక్ష కాకినాడు అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ వసూలు చేసే బిల్డింగ్ ప్లాన్లో ఈ ఆరు పంచాయతీలు విడుదల చేయాల్సిన నిధులు కూడా విడుదల అవ్వట్లేదు అధ్యక్ష కాబట్టి అధ్యక్ష తక్షణం నేను కోరుకుంటున్నాను అధ్యక్ష దీనికి ఎన్నికలన్నా నిర్వహించాలా లేదా పంచాయతీ దాంట్లో విలీనం చేసి కార్పొరేషన్లో ఎన్నికలు వివరించాలని చెప్పి మా అందర కోరిక అధ్యక్ష తప్పకుండా పంచాయతీలు ఎన్నికలు జరగకపోవడం రాష్ట్ర ప్రభుత్వం కారణం కాదని న్యాయస్థానంలో కేసులు ఉండడం వలన ఎన్నికలు జరగట్లేదని ఈ విషయాన్ని కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి పదిహేనవ ఆర్థిక సంఘం నిధు నిధులు విడుదల చేయడానికి చర్యలు తీసుకువచ్చిందిగా తమను త్వర కోరుతున్నా అధ్యక్ష